ஸ்ரீ சத் நாராயணுனி சேவக்குராரம்மா மனசார கொலச்சி ஹாரத்துலி ரம்மா ஸ்ரீ சத்ய நாராயணு நீ சேவக்குராரம்மா மனசார கொலி ஹாரத்துலி ரம்மா నోచిన వారికి నోచిన వరము చూసిన వారికి చూసిన ఫలము శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ స్వామిని పూజించే చేతుల చేతులడా ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులంట తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా మనసారా స్వామిని కొలచి హారతులిరమ్మా ఏ వేలయినా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా మనసార స్వామిని కొలచి హారతులిరమ్మా అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా స్వామిని మదిలోనే కోవిల కడదామా పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా మంగళమనరమ్మా జయ కరములు జోడించి శ్రీ మలరించి మంగళమనరే సుందరమూర్తికి వందన మనరమ్మా శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా మనసారా స్వామిని కొలచి హారతులిరమ్మా मनसारा स्वामिनि कोलचि हारतुलिरम्मा